Beautiful puff sleeves design ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం ఈ వీడియోలో. స్లీవ్స్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకోండి. 3 ఇంచెస్ డౌన్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 7 ఇంచులు హ్యాండ్ లూజ్ పెట్టుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 8.5 ఇంచెస్ అనమాట. ఓకే, ఈ విధంగా కర్వ్ షేప్ తీసుకుని హ్యాండ్ అయితే డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఎవరి హ్యాండ్ మెజర్మెంట్స్తోనైనా ఈ స్లీవ్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. చిన్న పఫ్ వస్తుంది పైన వచ్చేసి. చాలా సింపుల్ అండ్ ఈజీగా సిల్క్ శారీస్ కూడా డిజైన్ చేసుకునే విధంగా చూపించేస్తాను. దీనిలో వచ్చేసి పైనుంచి 2 ఇంచులు, పక్కనకు వచ్చేసి 2.5 ఇంచులు ఈ విధంగా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఎక్కువ కూడా తీసుకోవచ్చు మనకుండే క్లాత్ని బట్టి అనమాట. ఈ విధంగా బాక్స్ షేప్లో డ్రా చేసుకున్న దాంట్లో నెక్ లాగా జస్ట్ you cut అయితే కట్ చేసుకోవాలి. ఇలా you cut cut చేసుకున్న తర్వాత మెయిన్ పీస్ తీసుకుని దాని మీద లైనింగ్ పీస్ పెట్టేసుకుని ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. ఓన్లీ you వరకు, అంటే మనం ఆల్రెడీ రౌండ్ షేప్ తీసుకున్నాం కదా, ఈ యూ వరకు స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, హ్యాండ్ లూజ్ దగ్గర బారుగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం ఖర్చు ఎంత పెట్టుకున్నామో అంతవరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక్కడ యూ షేప్లో ఉండే ప్లెయిన్ క్లాత్ ఉంది కదా, దీన్ని కట్ చేసుకుని చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. అప్పుడైతేనే మనకి రౌండ్ అనేది బాగా తిరుగుతుంది. ఈ విధంగా హ్యాండ్ లోపలికి పెట్టేసి ఈ విధంగా హ్యాండ్ని టర్న్ చేసేయాలి. హ్యాండ్ లూజ్ దగ్గర రెండు ఫ్యాబ్రిక్స్ కలిసేలా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ ఎక్కడా ముడతలు పడకుండా స్టిఫ్గా లాగి పట్టుకుని వేయండి, మరీ సాగదీయొద్దు, ఎందుకంటే మనం వేసేది జార్జెట్ క్లాత్ కాబట్టి. ఇక్కడ రౌండ్ షేప్ కూడా మనం స్టిచ్ వేసుకుందాము. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిసి ఉండే విధంగా ఒక స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని కట్ చేసేద్దాము. ఇలా రెండు వైపులా కట్ చేసుకుని హ్యాండ్ అయితే రెడీ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనకి క్లాత్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం వచ్చేసి 19 లేదా 20 ఇంచుల వరకు పొడవు తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి 3 లేదా 4 ఇంచుల వరకు తీసుకోవచ్చు. మన ఉండే క్లాత్ను బట్టి తీసుకోవచ్చండి, ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసుకోవచ్చు అనమాట, మన చాయిస్ అది. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్నగా ప్లీట్స్ పెట్టుకుంటున్నాను. రెండు వైపులా ఇట్లా ప్లీట్స్ పెట్టుకోవాలి. ప్లీట్స్ అనేవి ఎగుడు దిగుడుగా కాకుండా మంచిగా ఒకదాని ఎదురు ఒకటి వచ్చేలాగా పెట్టుకోండి. మీకు ఇలా ఫ్యాబ్రిక్తో వెయిట్ రాకపోతే కింద పేపర్ పెట్టి వేసుకోండి, నీట్గా వస్తుంది, స్టిఫ్గా ఉంటుంది పేపర్ పెడితే. ఓకే, ఇలా ప్లేట్స్ అనేది సెట్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్స్ని మనం హ్యాండ్ you షేప్లో మనం అటాచ్ చేసుకోవాలి. ఇలా యూ షేప్లో అనేది అటాచ్ చేసుకోవాలి. అటాచ్ ఎలా చేయాలో ఈజీగా చూపించేస్తాను. యూ షేప్ ఉంది కదా, సేమ్ అక్కడే స్టిచ్ పడేటట్టు మనం స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా లోపల వైపు, అది కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ అయితే ఆల్మోస్ట్ అలా అయిపోయిందండి 80%. దీన్ని మనం డెకరేషన్ ఎలా చేయాలో చూసేద్దాము. నేనైతే కొంచెం స్టార్ డిజైన్ ఉంది, ఇలా బాల్స్ లాగా వచ్చి లోపల అయితే స్టార్ డిజైన్ ఉంది. ఈ లేస్ అయితే తీసుకుని దీనికి అటాచ్ చేస్తున్నాను. ఈ యూ చుట్టూరా అటాచ్ చేసుకున్నాం కదా, కింద హ్యాండ్ లూజ్ దగ్గర కూడా అటాచ్ చేద్దాము. అటాచ్ చేసిన తర్వాత ఎంత నైస్ లుక్ వస్తుందంటే, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో హ్యాండ్, మీరే చూస్తారు కదా. మీకు నచ్చిందా ఈ మోడల్? నచ్చితే కామెంట్ చేయండి నచ్చింది అని. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ యూ దగ్గర లేస్ లేసినట్టు ఉంటుంది కాబట్టి ఇంకో స్టిచ్ వేసుకుంటే అణిగినట్టు ఉంటుంది అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎక్స్ట్రానే పడుతుంది, చూపిస్తాను ఎంత మెజర్ చేసుకోవాలో. 16.5 ఇంచులు ఇట్లా రెండు మడతల మీద తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని వెడల్పు వచ్చేసి 6 ఇంచుల హ్యాండ్కి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి క్లాత్ని. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నది మార్జిన్ కనిపిస్తుంది కదా, ఆ మార్జిన్ దగ్గర నుంచి 2 ఇంచులు 2 ఇంచులకి 4 మార్కింగ్స్ చేయాలన్నమాట. ఇటువైపు కూడా 4 మార్కింగ్స్ చేయాలి. 2 ఇంచుల గ్యాప్తో చేసుకోవాలి. క్లాత్ లేదు అనుకునే వాళ్ళైతే 1 ఇంచుతో కూడా చేసుకోవచ్చు. ఓకే, ఈ మధ్య ఫోల్డింగ్ కనిపిస్తుంది కదా, ఫోల్డింగ్ దగ్గరికి ఈ 2 ఇంచుల క్లాత్ని ఈ విధంగా చిన్న చిన్న ప్లీట్స్ లాగా పెట్టుకోవాలి. ఇక్కడైతే ఒక స్టిచ్ వేసుకుందాము. స్టిచ్ వేసేటప్పుడు జస్ట్ అలా పాదం సూది దించి ఈ విధంగా ఇటు సైడ్ కూడా ప్లీట్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా 4 ప్లీట్స్ పెట్టేసుకొని మొత్తం ప్లీట్స్ దగ్గర స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్లీట్స్ అనేవి పెట్టుకోవాలి. మధ్యలో మార్జిన్ మనకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా చిన్న చిన్నగా ప్లీట్స్ అనేవి ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటూ ఈజీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు అవసరం అనిపిస్తే పిన్స్ పెట్టుకోండి. ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే చిన్న చిన్నగా ప్లీట్స్ పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోవాలి.
ఎంతో అందంగా ఉండే స్లీవ్ డిజైన్ వచ్చేసి 50% అయితే మనకు కంప్లీట్ అయినట్టే. ఇప్పుడు పేపర్ కటింగ్ చూద్దాము. 6 ఇంచులు హ్యాండ్ పొడవు వచ్చేసి, ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 8.5, 3 ఇంచులు డౌన్ చేసుకుని చంక మార్క్ చేసుకోవాలి. 5.5 6 ఇంచుల వరకు హ్యాండ్ లూజ్ ఉంది. ఓకే, ఈ విధంగా చంక రౌండ్ షేప్ తీసేసుకుని హ్యాండ్ అయితే కట్ చేసుకుందాము. ఈ విధంగా హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. దీన్ని మనం ఆల్రెడీ స్టిచ్ చేసుకున్నాం కదా ప్లీట్స్, ఆ క్లాత్ మీద పెట్టేసి ఈ విధంగా పేపర్ హ్యాండ్ చుట్టూతో ఒక స్టిచ్ వేయాలి. మోర్ స్లీవ్స్ డిజైన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోస్ మీకు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మరెన్నో మంచి మంచి స్లీవ్స్ మోడల్స్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్న తర్వాత పేపర్ని ఈ విధంగా రిమూవ్ చేసేయాలి. సో that ఇక్కడ మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి ఇంకొంచెం అందాన్ని యాడ్ చేసేద్దాము. 14 ఇంచెస్ పొడవు, 4 ఇంచెస్ వెడల్పు ఉండే విధంగా స్ట్రిప్ తీసుకున్నాను. ఈ స్ట్రిప్ని హ్యాండ్ తిరిగేసి జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇట్లా ముందుకు తిప్పేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు లోపలికి పెట్టేసుకొని ఒక పట్టీలాగా మనం వేసుకోవాలన్నమాట. ఇలా మనం ఏ శారీ బ్లౌజ్కైనా డిజైన్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు, అందంగా కూడా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం వచ్చేసి ఈ హ్యాండ్కి మరింత లుక్ని క్రియేట్ చేయడం కోసం లేస్ని అనేది అటాచ్ చేస్తున్నాను. లేస్ కూడా మనకి చూడండి, నేను ఒక చిన్న పైపింగ్ లాగా పింక్ కలర్ క్లాత్ కనిపించేటట్టు వేస్తున్నాను. ఈ విధంగా వేసుకుంటే ఏంటంటే మనం పైపింగ్ వేసినట్టు పింక్ కలర్ క్లాత్ కనిపిస్తూ ఉంటుంది, పట్టీలాగా బార్డర్ లాగా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్నే ఫాలో అవుతూ ఉండండి.